ప్రార్థన మాకు నేర్పుమయా.
నేర్పుమయా.
శ్రీ
ప్రార్థన మనలో ఉన్నటువంటి జీ చీకటి తొలగించి వెలుగునిస్తుంది. ప్రార్థన మనలో ఉన్నటువంటి పాపాన్ని ఒప్పించి ఇలాంటి పరిశుద్ధమైన క్రియలు చేయటానికి ఉపయోగపడుతుంది.
కిందిరా బ్యాటరీ మొత్తం బ్యాటరీ
ప్రార్థించింది కనుకనే నువ్వు మారు మనసు పొందాలని ఆత్మహెచ్చరిక చేశాడు, బాప్తిసం తీసుకోవాలని ఆత్మహెచ్చరిక చేశాడు.
మొత్తం
కనుకనే ఈ ఒప్పుకుంది. లేకపోతే ఒప్పుకునే రాయి రాయ ఒప్పుకునే మనసు కాదు, ఆ రాయి లాంటి మనసును దేవుడు కరిగించాడు.
అర్థం కాలేదు.
ఆమేన్.
వాస్తవం చెప్తున్నారు ఇక.
ఆత్మదేవుడు కాబట్టి దేవుడు కార్యం చేశాడు. అమ్మా నీ పేర్రా?
ఉషా.
ఉషా. Very good Usha. నీవు ఈ నీటి బాప్తిసం ఎందుకు తీసుకుంటున్నావు?
పాపం చేసినాక కడుక్కొని బాప్తిసం ద్వారా.
జన్మతర పాపం, కర్మతర పాపం, చూపులో పాపం, మాటలో పాపం, ఆలోచనలో పాపం ఉంటాయి. ఈ పాపాలు నిన్ను పట్టుకోకుండా పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందడానికి ఇక్కడికి వచ్చావు. ఎవరు ఇబ్బంది పెట్టలేదు కదా? నీ మనస్ఫూర్తిగా ఈ బాప్తిసం తీసుకుంటున్నావు కదా? ఈ బాప్తిసం ద్వారా దేవుని కుమార్తెగా జన్మిస్తున్నా నమ్ముతున్నావమ్మా?
తీసుకుంటారు. నమ్ముతున్నాను.
ఈ బాప్తిసం మరి నిన్ను ఆ నిత్య జీవానికి వారసురాలుగా చేస్తున్న విశ్వసిస్తున్నావా?
విశ్వసిస్తున్నాను.
తనకున్న విశ్వాసాన్ని బట్టి, ఉషా చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, ఆ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు రక్షణ ఇస్తున్నా. ఇట్లా పట్టుకో.
ఇట్లా పట్టుకో.
గట్టిగా పట్టుకో, ముక్కు కళ్ళు మూసుకో, నోరు మూసుకో.
తండ్రి నీ కొందనాలు. ఉషా చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, ఒప్పుకున్న ఒప్పుకోలను బట్టి నీ నామంలో బాప్తిస్తుండగా ఈ పాపములు ఈ నీటిలో సమాధి చేసి క్రీస్తులో నూతన సృష్టిగా జన్మించునని నీ నామ మాట ప్రకారం జరిగించి మహిమ తెచ్చుకోమని, కృప చూపమని, తను ఏ అయితే ఒప్పుకుందో వాటి ప్రకారం చేయుటకు నీ సహాయం అనుగ్రహింప చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి,
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బిడ్డకు రక్షణ ఇచ్చుచున్నాము. రక్షణ, రక్షణ, రక్షణ. Very good.
హల్లెలూయా, స్తుతి.
మహిమా
ఈమె పేరు యువల.
ఆమేన్.
యూలా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హెప్సిబా Beulah.
Praise the Lord.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
మంచి పేర్లు వచ్చినాయి.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
నేడే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం, రేపు మనది కాదు. ఈ రక్షణ నాకు కావాలని ఎవరైనా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకం వస్తే వారికి రక్షణ ఇవ్వటానికి మేము సిద్ధముగా ఉన్నాం.
ఆమేన్.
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 నపుంసకుడు అంటున్నాడు, అయ్యా నీళ్ళు అయ్యగో నేనున్నాను, నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏమిటి అన్నప్పుడు ఆ పిలుపు, ఆత్మతో నింపబడిన పిలుపు నీటిలోకి దిగి ఆ నపుంసకుడికి, నపుంసకుడు అంటే ఆర్థిక సహాయ మంత్రి, అంత మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ నీటి బాప్తిని తీసుకుని ఆత్మకు రక్షణ పొందుకున్నాడు. అలాంటి రక్షణ మీకు కావాలనుకుంటే వస్తే మేము ముందుకు ఇవ్వటానికి వస్తాం.
ఆమేన్. హల్లెలూయా.
మంచిది.
హల్లెలూయా.
దేవుడి బాప్తిస కార్యక్రమం ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా జరిగించినందుకు స్తోత్రాలు చెబుతూ ప్రార్థన చేద్దాం.
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం.
స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
దయగలిగిన తండ్రి నీకు స్తోత్రం. అయ్యా, ముగ్గురు బిడ్డలపై దయచూపి మార్కు, హెప్సిబా, బ్యూలా అనే నూతన నామకరణము నైనా నీ జీవగ్రంథములో వారి పేర్లు రాసినందుకు స్తోత్రాలు.
స్తోత్రం. హెప్సిబాను బట్టి వందనాలు, బ్యూలాను బట్టి వందనాలు. ఆరాధన
ప్రభా, బిడ్డలను నీ బిడ్డలుగా చేర్చుకున్నందుకు స్తోత్రాలు.
స్తోత్రం,
నీ రక్తములో కడిగినందుకు స్తోత్రాలు.
స్తోత్రం,
నీ రాజ్యమునకు వారసులుగా చేసినందుకు స్తోత్రాలు. నీ ఆస్తికి కూడా వారసులయ్యారు.
స్తోత్రాలయ్యా. ఆమేన్.
నీ కృపలో బలపరచండి. ఈ బాప్తిస కార్యక్రమం పాలు పంపులు కలిగిన ప్రతి తమ్ముడును ప్రతి చెల్లిని మీరు దర్శించి దీవించి ఆశించండి.
అవును.
అయ్యా, వారు వారి కుటుంబాలలో కూడా ఇలాంటి వెలుగును వారు పొందుకోవడానికి కృప చూపమని.
ఆమేన్, ఆమేన్,
ఎందుకంటే మా పాపాలు మమ్మల్ని పట్టుకుంటాయి, మా పాపాలు మమ్మల్ని శిక్షిస్తాయి, మా పాపాలు మమ్మల్ని హాస్పిటల్ తరుముతాయి, మా పాపాలు మమ్మల్ని దరిద్రులుగా చేస్తాయి, మా పాపాలు మమ్మల్ని రోగిష్ఠులుగా చేస్తాయి.
ఆమేన్. ఆమేన్.
కనుక ఆ పాపాన్ని ఈ నీటిలో కడుక్కోవాలని యేసునామముల బాప్తిసం ద్వారా నీటిలో కడగబడాలని అనుభవంలోనికి నడిపించి మహిమా ఘనత ప్రభావం తెచ్చుకోమని కృప చూపమని, బాప్తిస కార్యక్రమం ముగించుకుని మేము వెళ్తున్న మార్గంతో నడిపించమని, నీ దూతలు కాపుదల ఇచ్చేమని, అక్కడ జరగబోతున్న అభిషేక కార్యక్రమం అద్భుతకరంగా జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్
ఇప్పుడు తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము, సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకును, సంఘానికి, నూతనంగా రక్షణ పొందిన బిడ్డల కుటుంబాలకును, పరిచర్య చేస్తున్న సేవకులకును సదా తోడే నడిపించి సియోనులో నుండి యెహోవా ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.